హాయ్ వ్యూవర్స్, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు మేనియా లక్షణాలు ఏంటి, దాన్ని గుర్తించడం ఎలా, దాని గురించి వివరిస్తాను. సాధారణంగా మేనియా లక్షణాలు ఉన్న వ్యక్తిలో ముఖ్యంగా మనం చూసేటట్టయితే అతి కోపం లేదా అతి ఆనందం. కారణం లేకుండా విపరీతంగా కోపం రావటం, అరవటం, గొడవలు పడడం, లేదా అవతల వ్యక్తి మీద గొడవలకు వెళ్ళటం, కొట్టడం లాంటివి జరుగుతుంది. లేదా అతి ఆనందం, కారణం లేకుండా సంతోషం ఎక్కువగా ఉండటం, ఎక్కువ ఆనందంగా ఉండటం అనేది ముఖ్య లక్షణం. దాంతోపాటు ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈ టైంలో ఏంటంటే ఎక్కువ ఎక్కువగా మాట్లాడేయటం, నేను ఏదైనా చేయగలను, నా వల్ల ఏదైనా అవుతుంది, నేను చాలా గొప్ప, నాకేవో శక్తులు ఉన్నాయని అంటాం, లేకపోతే కారణం లేకుండా ఈ పాత విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటాం, ఏదైనా ఒక విషయం అడిగితే దాన్ని కంటిన్యూగా ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం లాంటిది చూస్తుంటాం. దీంతో పాటు ఇంకో లక్షణం ఏంటంటే ఎక్కువగా డబ్బులు ఖర్చులు పెట్టడం. అంటే 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దగ్గర 100 రూపాయలు, 500, 1000 రూపాయలు లాంటి ఎక్కువ ఖర్చులు పెట్టేసేయటం, దానాలు ధర్మాలు చేసేయటం, లేదా ఇంతకుముందు లేకుండా పూజలు ఎక్కువ చేయని వ్యక్తి ఈ టైంలో ఎక్కువగా పూజలు చేసేయటం, గుళ్ళకి వెళ్ళటం, దేవుడి గుడికి వెళ్ళటం, ఆ గుడికి వెళ్తాం, ఈ గుడికి వెళ్తాం అని ఎక్కువగా గుళ్ళకి వెళ్ళటం లాంటివి చూస్తుంటాం. ఇంకా ఏంటంటే ఈ దశ వచ్చినప్పుడు సాధారణంగా కొంతమందిలో మేనియా ఉన్న వాళ్ళలో ఏంటంటే లైంగిక కోరికలు అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. లేదా ఇంకేంటంటే ఇంతకుముందు అలవాట్లు మందు, సిగరెట్ ఎప్పుడో ఒకసారి తాగే వాళ్ళు ఏంటంటే ఈ దశలో ఉన్నప్పుడు ఎక్కువగా సిగరెట్, మందు తరచుగా తీసుకోవడం, ఎక్కువగా తీసుకోవడం లాంటివి జరుగుతుంది. ఇంకో ముఖ్య లక్షణం ఏంటంటే ఈ దశ వచ్చినప్పుడు సాధారణంగా నిద్ర తగ్గిపోతుంది. అంటే ఒకప్పుడు 6-7 గంటలు చక్కగా పడుకునే వ్యక్తి ఈ దశ వచ్చినప్పుడు 2-3 గంటల కంటే ఎక్కువ పడుకోకపోవచ్చు. ఆ పడుకునే తక్కువ పడుకున్నా కూడా ఉదయం లేచినప్పుడు యాక్టివ్గా ఉండటం, ఎక్కువగా స్పీడ్గా ఉన్నట్టు ఉండటం. ఇంతకుముందు ఈ దశలో ఇంకా ఏంటంటే ముఖ్య లక్షణం ఇంతకుముందు లేని కోరికలు, కొత్త కోరికలు రావటం, ఆ బిజినెస్ పెడతాను, ఇది చేస్తాను, అది చేస్తాను, అవి కొంటాను, ఇవి కొంటాను అని ఎక్కువ ఎక్కువ కోరికలు అనేవి వచ్చేస్తుంటాయి. సో ఇవి ముఖ్య లక్షణాలు. దీంతో పాటు ముఖ్యంగా మనం కొన్ని రకాల సైకోటిక్ లక్షణాలు మనం చూడొచ్చు. ఇందాక అన్నట్టు వాళ్ళకు వాళ్ళు గొప్పగా ఊహించుకోవటం, నేను ఏదైనా సాధించగలను, నా వల్ల ఏదైనా అవుతుంది, నేను చాలా గొప్ప, నా దగ్గర కొత్త శక్తులు ఉన్నాయి, స్పెషల్ పవర్స్ ఉన్నాయి, ఇలాంటి లక్షణాలు అన్నమాట. దాన్ని గ్రాండియోస్ డెల్యూజన్స్ అంటాం. దాంతోపాటు నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరన్నా నన్ను ఏదైనా హాని చేస్తారు, నాకేదైనా కీడు తలపెడతారన్న భయాలు ఉంటాయి, దాన్ని పర్సిక్యూటరీ డెల్యూజన్స్ అంటాం. ఇలాంటి లక్షణాలు ఒక వారం అంతకంటే పైన ఉన్నట్లయితే దాన్ని మనం మేనియా కింద నిర్ధారించవచ్చు.